లేటెస్ట్ వెరైటీ అండి మష్రూమ్ పట్టులో. ఇది మష్రూమ్ పట్టులో కలర్ కాంబినేషన్స్ అన్ని కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు,
ఓకే. ఓకే అండి.
కాంబినేషన్స్ హైలైట్ కాంబినేషన్స్ అండి. ఇది చాలా చాలా బాగుంటాయి.
ఓకే అండి.
క్లాత్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది, పట్టు చీర లాగా ఉంటుంది. ఇది మష్రూమ్ పట్టు అంటారు దీనికి.
ఓకే అండి.
సెవెన్ కలర్స్ మాత్రమే, లిమిటెడ్ శారీస్ ఇవి. కంచి కాటన్ అండి, కంచి కాటన్ బ్రష్ పెయింట్ ఇది.
ఓకే అండి.
హ్యాండ్ పెయింట్ వెరైటీ చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
చిన్న జరీ బార్డర్ ఇచ్చినారు, మధ్యలో క్వాలిటీ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది. కొత్త వెరైటీ ఉంది ఇది కూడా.
ఓకే అండి.
ఇది malaisilk.
Okay.
Malai సిల్క్లో బుట్ట ఉంది ఇది.
ఓకే అండి.
మనకి ఇది కూడా బటర్ సిల్క్ లాగే ఉంటుంది, కొద్దిగా ఇంకా ఇంకా సాఫ్ట్ ఉంటుందండి malaisilk అంటే, ఇంకా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే అండి.
త్రీ కలర్స్ మాత్రమే.
ఓకే అండి.
మనకి ఇదంతా వీవింగ్ బుట్ట అండి.
ఓకే.
వీవింగ్ బుట్ట చాలా నైస్గా ఉంటుంది.
ఓకే అండి.
సీకో మంచి క్వాలిటీ, పళ్ళు గ్రాండ్గా వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. నమస్తే అండి, welcome to Aishwarya Gadwal Saree House. So అందరికీ మన కస్టమర్స్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ శుభాకాంక్షలు అండి.
అడ్వాన్స్గా అండి. ఓకే.
ఇంకా రాబోయే సంక్రాంతి కూడా మనకి వెరైటీస్ చాలా వెరైటీస్ వచ్చినాయి.
ఓకే అండి. కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్.
సో అన్నీ కొత్త కొత్త లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయండి.
ఓకే.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
ఓకే అండి, స్టార్ట్ చేద్దామండి.
కాటన్లో అండి, ప్యూర్ కాటన్లో మంచి ఫ్యాన్సీ కలర్స్, బ్రైట్ కలర్స్ అండి.
ఓకే అండి. Okay.
Eight to ten colours వస్తాయి.
ఓకే అండి. ప్రింటా అండి ఇది?
ప్రింట్ అండి, ఇది ప్రింట్లో మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి.
ఓకే అండి.
ఇది వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఎనిమిది వందలు మాత్రమే.
ఓకే అండి. With without blouse.
Pure without blouse, pure cotton, చాలా బాగుంటుంది క్వాలిటీ,
అవునండి, చాలా డీసెంట్ లుక్ ఉందండి.
డీసెంట్ లుక్ ఉంటుంది. అన్నిటికీ ఈ విధంగానే వస్తుంది. బ్లౌజ్ రాదండి ఈ వెరైటీకి, బ్లౌజ్ రాదు కాటన్ వెరైటీకి.
ఓకే అండి.
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఎనిమిది వందలు మాత్రమే. కాటన్ అండి, pure cotton.
Pure cotton. Okay అండి.
వాటర్లో వేస్తే సాఫ్ట్ అవుతుంది, గంజి ఉంటుంది దీనికి కొద్దిగా. వాటర్లో వేసుకుంటే సాఫ్ట్ అవుతుందండి. డైలీ వాష్ అండ్ వేర్ ఇది.
ఇది కొంచెం స్టిఫ్గా కావాలంటే గండి పె గంజి పెట్టుకోవచ్చు.
ఓన్లీ గంజి కావాలంటే పెట్టుకోవచ్చు, మనకు సాఫ్ట్ కావాలంటే అదే అదే విధంగా అట్లా కంటిన్యూ వాడచ్చు అండి.
ఓకే అండి.
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, ఎనిమిది వందలు మాత్రమే.
ఎయిట్ హండ్రెడ్. ఓకే అండి.
కలర్స్ ఒక్కసారి చూద్దాము. మంచి బ్రైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ.
ఒకటే డిజైన్ కదండి?
ఒకటి డిజైన్ అండి, single design. Only one set మాత్రమే ఉందండి, తొందరగా అయిపోతాయి ఇవి. Fast moving variety.
okay అండి.
Sico cotton అండి.
ఓకే.
సీకో కాటన్లో చిన్న బార్డరు, చాలా హై డిమాండ్ ఉన్న శారీస్.
ఓకే అండి.
సో సింపుల్గా లైన్స్ వచ్చినాయండి, మంచి కలర్స్, డార్క్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఓకే. ఓకే అండి. విత్ బ్లౌజా అండి?
విత్ బ్లౌజ్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి ఇది. ఓన్లీ సిక్స్ కలర్స్ మాత్రమే.
ఓకే అండి.
మంచి కలర్స్ చూడండి, వైలెట్ కలరు, మంచి డార్క్ గ్రీన్, మెంతి కలరు, మెజెంటా, బ్లూ కలరు, మంచి నేవీ బ్లూ, స్కై బ్లూ అండి.
అవునండి. ఓకే.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము ఏ విధంగా ఉందో. సో ఈ విధంగా సింపుల్గా లైన్స్ వస్తుందండి, జరీ లైన్స్ సింపుల్గా.
ఓకే అండి. జరీ లైన్స్ ఉన్నాయండి పళ్ళులో.
పళ్ళ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
బార్డర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, ఓన్లీ లిమిటెడ్ శారీస్ అండి ఇవి.
ఓకే.
చిన్న బార్డర్లో ఓన్లీ థౌజండ్ రూపీస్.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. పట్టు చీర మాదిరిగానే ఉంటుందండి చూడడానికి.
ఓకే అండి. ఈ విధంగా లైన్ ఉంటుంది.
ఇది మనకి ఒరిజినల్ సీకో పట్టు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది టూ ఫైవ్ త్రీ థౌజండ్ రేంజ్లో.
ఓకే.
కానీ ఇది మాత్రం థౌజండ్ రూపీస్లో అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓకే అండి. ఓకే అండి. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా డీసెంట్గా ఉంటాయండి ఇవి, చాలా రీజనబుల్ ప్రైస్. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. మంగళగిరి కాటన్ అండి. మంగళగిరి కాటన్లో చాలా డిజైన్స్ వచ్చినాయి. చిన్న డిజైన్, చిన్న చెక్స్, మీడియం చెక్స్, సెల్ఫ్ డిజైన్ అట్లా చాలా రకాలు వచ్చినాయి.
ఓకే అండి.
మంచి క్వాలిటీ అండి, చాలా స్టాండర్డ్ ఉంటుంది క్వాలిటీ. మంగళగిరి కాటన్ అడ్వాంటేజ్ వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి, విత్ బ్లౌజ్ వెరైటీ ఇది.
ఓకే.
ఓన్లీ థౌసండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకే అండి. ఓకే అండి.
సో
ఎవరికైనా పిక్స్ కావాలంటే షేర్ చేస్తారు కదండి.
షేర్ చేస్తామండి. కలర్స్ చూద్దాము, ఇంకా కూడా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం, హైలైట్ క్వాలిటీ. చిన్న చెక్స్, మీడియం చెక్స్, అన్ని రకాలైన చెక్స్లు ఉన్నాయి.
ఓకే అండి. ఎవరికైనా నచ్చితే
కొన్ని సెల్ఫ్ డిజైన్ ఈ విధంగా, కొన్ని ప్లెయిన్ కూడా ఉన్నాయి.
స్క్రీన్ షాట్ పెట్టొచ్చండి.
ఓన్లీ స్క్రీన్ షాట్ పెట్టచ్చు కావాల్సిన వాళ్ళు.
వేరే ఊరు వాళ్ళైతే
ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి, వెయ్యి రూపాయలు మాత్రమే.
ఒక చీర కూడా షిప్పింగ్ చేస్తారు కదండి.
ఒక చీర కూడా షిప్పింగ్. సో ఈ వీడియో వరకు మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం ఈ వీడియోకి.
ఓకే అండి. ఈ వీడియోకి అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. నిన్న కూడా ఒక వీడియో పెట్టామండి, ఆఫర్ వీడియో. ఎవరన్నా చూడదలుచుకున్న వాళ్ళు చూడొచ్చండి. కింద డిస్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి. ఆ వీడియోకి అయితే ఫ్రీ షిప్పింగ్ లేదండి.
సో ఇవి మంగళగిరి కాటన్ థౌజండ్ రూపీస్ అండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి.
ఓకే అండి. చాలా సాఫ్ట్ ఉందండి.
క్వాలిటీ క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉంటుంది, విత్ బ్లౌజ్ వెరైటీ ఇది మంగళగిరి కాటన్లో. పళ్ళు వచ్చేసి సింపుల్గా లైన్స్ వస్తాయి మనకి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
శారీ అంతా ఈ విధంగా చెక్స్ వస్తుందండి.
Okay.
Only thousand rupees, pure cotton, hundred percent cotton, ఏం మిక్స్ ఉండదు.
ఓకే అండి.
ఒక్కసారి కలర్స్ చూసేద్దాము. లేటెస్ట్ వెరైటీ అండి ఇది, టస్కా సిల్క్ అండి, కొత్త వెరైటీ ఇది. చాలా బాగుంటుందండి variety, soft variety.
ఓకే అండి. Okay.
So colour చూడండి, మంచి colours, bright colours, dark combination border.
Okay అండి.
ఎయిట్ కలర్స్ మాత్రమే అండి, ఓన్లీ ఎయిట్ కలర్స్.
ఓకే.
చిన్నగా జరి బార్డర్ ఇచ్చినారండి. ఇది జరి కూడా థ్రెడ్ జరి అండి. ఇది చూడడానికి జరీ లాగా ఉంది కానీ థ్రెడ్ జరి, ఇదంతా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే. ఓకే అండి.
సో ఎయిట్ కలర్స్, కలర్స్ ఒకసారి చూసేద్దాము. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, హైలైట్ కలర్స్.
ఓకే అండి. ఈ విధంగా ఉంటుంది.
పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఫోటోలో ఉన్న మాదిరిగానే ఉంటుంది.
ఓకే.
ఒక శారీ ఓపెన్ చేసి చూద్దామండి. సింగిల్ సెట్ కాబట్టి తొందరగా అయిపోతాయండి ఇవి.
ఓకే అండి. Box item.
Only thousand rupees అండి, థౌజండ్ రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
సో ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చిన్న డిజైన్ ఇచ్చినారు.
అవునండి.
పళ్ళ చూద్దాము, పళ్ళ కూడా ఈ విధంగా ఇచ్చినారండి.
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి.
మంచి సో క్లాత్ చూడండి, క్లాత్ అస్సలకి పట్టు పట్టు లాగుంది. ఇది ఎంత సాఫ్ట్గా ఉందో, హైలైట్ క్వాలిటీ ఇది. ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. Eight colours,
okay.
మంచి కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయి. కంచి కాటన్ అండి, కంచి కాటన్లో బ్రష్ పెయింట్ ఇది.
ఓకే అండి.
హ్యాండ్ పెయింట్ వెరైటీ చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
చిన్న జరీ బార్డర్ ఇచ్చినారు, మధ్యలో క్వాలిటీ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే అండి. జరీ బార్డర్
జరీ సింపుల్గా జరీ బార్డర్ అండి, చిన్నగా ఉంటుంది, పోదండి, full guarantee quality.
పెయింట్ పోదా అండి?
With blouse variety ఇది. ట్వెల్వ్ హండ్రెడ్ రేట్ వచ్చేసి పన్నెండు వందలు మాత్రమే.
ఓకే అండి.
కలర్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో, మంచి లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ అండి. లైట్ యాష్, లైట్ ఉల్లిపొట్టు కలరు, light lavender, biscuit colour, కనకాంబరం,
ఓకే అండి. చాలా డిమాండ్ ఉందండి ఇప్పుడు hand paint హ్యాండ్ పెయింట్ శారీస్కి.
చాలా చాలా బాగుంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే ఇది.
ఓకే అండి.
సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము, ఒకసారి కలర్స్ చూసినాక.
ఓకే అండి.
సో చూడండి ఎంత బాగుందో ఇది. మంచి రీజనబుల్ ప్రైసెస్ అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి.
చూడండి ఎంత డీసెంట్గా ఉందో పళ్ళు,
ఓకే అండి. జరీ పళ్ళు కదండి, జరీ లైనింగ్స్.
జరీ పళ్ళు అండి, సింపుల్ జరీ లైన్స్, జరీ పళ్ళు.
అవునండి.
మనకి శారీ చూడండి ఎంత బాగుందో, డీసెంట్గా ఉంటుంది. సో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి, అన్ని కాటన్ వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
ఓకే అండి.
హోల్సేల్ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కూడా మనకి కాంటాక్ట్ చేయొచ్చు డైరెక్ట్గా.
ఓకే అండి.
బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చినాడో, చిన్న జరీ లైన్స్ అండి.
అవునండి. యూనిక్ లైన్స్ వచ్చినాయండి, థ్రెడ్ లైన్స్.
జరీ లైన్స్ కూడా థ్రెడ్ లైన్స్ కూడా రెండు కాంబినేషన్ ఇచ్చినారు. పళ్ళు కూడా
ఓకే, చాలా బాగుందండి, ఎక్సలెంట్ ఉంది.
ఓన్లీ పన్నెండు వందలండి, ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి. ఒకసారి కలర్స్ చూసేద్దామండి లాస్ట్లో. ఈ విధంగా ఉంటాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి. ఒకసారి కూడా ఫ్రీ షిప్పింగ్ చేస్తారు.
వెరైటీ అండి ఇది,
ఓకే అండి.
సింపుల్ జరీ బార్డర్ ఇది,
ఓకే
మంచి డిజైన్స్, పోస్టర్ ఐటమ్ అండి ఇది.
అండి.
సెల్ఫ్ డిజైన్ శారీ ఇది, సెల్ఫ్ డిజైన్, డిజిటల్ డిజైన్ అన్నీ దీంట్లో కలిసి ఉంటాయి. కాశ్మీరీ Silk quality, మంచి డార్క్ కలర్స్ ఇచ్చినారు, ఎయిట్ కలర్స్ వచ్చినాయి మనకి.
ఓకే అండి. okay. ఓకే అండి. ఈ విధంగా ఉంటుంది.
శారీ బ్లౌజ్ ఆ విధంగా ఉంటుంది, ఒకసారి చూడండి ఫోటోకి ఇచ్చిన మాదిరిగానే.
ఓకే అండి.
ఓన్లీ పన్నెండు వందలు అండి, ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి. ట్వెల్వ్ హండ్రెడ్ కాస్ట్ అండి.
మంచి కలర్స్, రెడ్, మెరూన్, బ్లాక్, గులాబీ,
మంచి హైలైట్ బార్డర్ ఉందండి. ఓకే.
మంచి నావీ బ్లూ, మంచి green, chocolate colour, red, violet.
గ్రీను. Okay
So ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము. డిజైన్ హైలైట్గా ఉంటుందండి.
శారీ ఇది సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది, వీవింగ్లో కూడా వస్తుందండి.
ఓకే అండి.
ఇది Kashmiri silk quality twelve hundred మాత్రమే.
ఓకే అండి.
వీవింగ్ డిజైన్ అండి ఇదంతా.
బార్డర్ కదండి, ఇది పల్లో కదండి.
పల్లో జరీ బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, యాంటిక్ జరీ మోడల్లో అది.
ఓకే. అవునండి.
సో ఇది సెల్ఫ్ డిజైన్ వీవింగ్ ఉంటుందండి, కనిపిది ఇది మనకి.
ఓకే అండి. ఓకే అండి. పైన కూడా బార్డర్ ఇచ్చారు.
సో పైన కూడా చిన్నగా జరీ బార్డర్ ఇచ్చినారు.
ఓకే అండి.
సో ఇందులో హైలైట్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి లోపలే. ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, కనిపించదు.
ఓకే అండి.
మంచి లైట్ వెయిట్ శారీస్ ఇవి.
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వస్తుంది, పళ్ళు ఈ విధంగా వస్తుంది.
లైట్ వెయిట్ కదండి.
లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్.
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న డిజైన్, స్టార్ డిజైన్ ఇచ్చినారు.
అవునండి.
శారీ అంతా ఈ విధంగా వస్తుందండి, పన్నెండు వందలు మాత్రమే. సీకోలు అండి ఇది, సీకో రిచ్ పళ్ళ బుట్ట, కాంట్రాస్ట్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండి, కుట్టు బార్డర్ ఇది పదమూడు వందల రేంజ్.
ఓకే. ఓకే అండి. ఓకే అండి.
మనకి ఇదంతా వీవింగ్ బుట్ట అండి, వీవింగ్ బుట్ట చాలా నైస్గా ఉంటుంది.
ఓకే. ఓకే అండి.
సీకో మంచి క్వాలిటీ, పళ్ళు గ్రాండ్గా వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ వస్తుందండి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పదమూడు వందలు అండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే అండి.
ఈ విధంగా వస్తుంది. టూ కలర్స్ మాత్రమే, ఎక్కువ లేవు కలర్స్, రెండు కలర్స్ మాత్రమే.
అండి limited saris, only two saris, two colours two saris ఉన్నాయండి.
Limited saris, only only two colours.
ఇవి చాలా త్వరగా అయిపోతాయండి.
ఒకటి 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 గ్రీన్ కలరు, ఒకటి పింక్ కలర్ అండి.
ఓకే అండి. రెండింటికి గ్రీన్ బార్డర్ వచ్చింది.
గ్రీన్ బార్డర్, మంచి డీసెంట్ కలర్స్ అండి రెండు కూడా.
లైట్గా చిన్న టెంపుల్ బార్డర్ వచ్చిందండి.
చిన్న టెంపుల్ బార్డర్ వచ్చింది, డీసెంట్ కలర్స్.
చాలా బాగుందండి.
ఓన్లీ పదమూడు వందలు అండి, పదమూడు వందలు మాత్రమే.
బుట్టాస్ కూడా చూడొచ్చండి, వీవింగ్ బుట్టాస్ కదండి.
ఇదంతా వీవింగ్ బుటాస్ అండి.
ఓకే అండి. చాలా బాగుందండి
దీన్ని కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్.
బార్డర్తో పాటు. ఓకే అండి.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
అవునండి, చాలా తక్కువ రేట్లో ఉందండి.
కంచి కాటన్ థ్రెడ్ బుట్ట, థ్రెడ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
మంచి క్వాలిటీ, సాఫ్ట్గా ఉంటుందండి. గంజి కూడా అవసరం లేదు, డైరెక్ట్గా యూజ్ చేయొచ్చు. విత్ బ్లౌజ్ వెరైటీ ఇది, అంటే మిల్క్ వైట్ అండి ఇది, మిల్క్ వైట్. బార్డర్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చినారు.
ఓకే అండి.
థ్రెడ్ బుట్ట, థ్రెడ్ బార్డరు, బార్డర్ బుట్ట అండి.
ఓకే. ఓకే అండి.
తర్వాత రిచ్ పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వెరైటీ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందలు మాత్రమే. ప్యూర్ కంచి కాటన్, చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే అండి.
కలర్స్ కలర్స్ చూద్దామండి, ఇంకా కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
ప్యూర్ కంచి కాటన్ అండి, చాలా బాగున్నాయి. ఓకే అండి. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి, చూడొచ్చండి.
కలర్ కాంబినేషన్ డీసెంట్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ.
బుట్టాస్ కూడా చాలా బాగుందండి.
పదహారు వందలు మాత్రమే.
ఓకే.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి ఇవన్నీ.
ఓకే అండి. కరెక్ట్గా ఈ కలర్స్ మీకు తెలియాలంటే మీరు కంపల్సరీగా ఇక్కడ రావాల్సిందే అండి.
డైరెక్ట్గా రావాలా లేదా వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు మీరు.
ఓకే అండి. చూడొచ్చండి ఎంత హైలైట్గా ఉన్నాయో.
క్వాలిటీ మాత్రం హైలైట్గా ఉంటుంది. సో ఈ విధంగా కలర్స్ అండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే.
సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూద్దాం కలర్స్ ఇంకా కూడా ఉన్నాయి.
డీసెంట్ లుక్ ఉందండి, అఫీషియల్గా ఉంటారు.
డీసెంట్ లుక్ ఉంటుంది, అఫీషియల్గా మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి.
ఓకే, టీచర్స్కి డాక్టర్స్కి చాలా బాగుంటుందండి. ఆ విధంగా అఫీషియల్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఆఫీస్ వేర్ లాగా.
ఫంక్షన్స్ కూడా కట్టొచ్చండి.
ఓకే,
పళ్ళ చూద్దాం ఒకసారి. పళ్ళ ఈ విధంగా గ్రాండ్గా వస్తుందండి.
అవునండి.
థ్రెడ్ పళ్ళ ఉన్నాయండి, ఇది థ్రెడ్ పళ్ళ.
ఓకే
సో బుట్ట కూడా వీవింగ్ బుట్ట అండి, ఇదంతా వీవింగ్ బుట్ట, సాఫ్ట్గా ఉంటుంది వీవింగ్ బుట్ట.
ఓకే అండి.
With blouse variety. Blouse వచ్చేసి మనకి సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి ఈ విధంగా plain blouse.
okay అండి, plain blouse.
Only sixteen hundred అండి, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి, హుందాగా ఉంటుందండి.
చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటాయి. సో కలర్స్ ఈ విధంగా కలర్స్ వస్తాయి.
ఓకే అండి.
ఇంకొక శారీ ఓపెన్ చేద్దాము. సో ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది, డీసెంట్గా ఉంటాయి.
ఓకే
రిచ్ పళ్ళు బుట్ట అండి, వీవింగ్ బుట్ట ఇదంతా.
ఓకే అండి.
మంచి వాంటింగ్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే,
సో షైనింగ్ వస్తుంది, మంచిగా షైనింగ్ వస్తుంది. గంజి కూడా వేసుకోవచ్చు కావాలంటే, అట్లయినా కూడా వాడచ్చండి.
అవునండి. Okay,
Decent colours, sixteen hundred. కొత్త వెరైటీ అండి, malaisilk. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే
బార్డర్ కూడా మనకి జార్జెట్లో పట్టు క్వాలిటీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా బార్డర్ వస్తుందండి. జరీ కూడా క్రష్ బార్డర్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది, హైలైట్గా ఉంటుంది.
ఓకే అండి.
సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్ అండి, పదహారు వందలు మాత్రమే.
ఓకే
కలర్స్ చూద్దాము, డిజైన్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంటాయి.
ఓకే అండి.
సో కింద లైన్లో ఒక డిజైన్ ఫోర్ కలర్స్ ఇచ్చినారు.
అవునండి, లీవ్స్ ఫ్లవర్స్ ఆ విధంగా ఉందండి డిజైను.
ఫ్లవర్ డిజైన్, ఆకుల డిజైన్. ఇది సింగిల్ పీస్ అండి, సింగిల్ పీస్ మాత్రమే ఇది.
ఓకే
హైలైట్ కలర్ అండి ఇది, ఉల్లిపొట్టు కలర్ అది. ఇవి చూడండి, ఇది ఒక డిజైన్, దీంట్లో కూడా త్రీ కలర్స్ మాత్రమే.
ఓకే అండి, డిజిటల్ డిజైన్ లాగా ఉందండి ఇది.
ఉల్లిపొట్టు కలర్ ఒకటి, లైట్ లైట్ పిస్తా, లైట్ డార్క్ పిస్తా కలర్, త్రీ కలర్స్ ఇచ్చినారండి.
ఓకే అండి, త్రీ డిజైన్స్ చూడొచ్చండి మనము.
సో Three designs malai సిల్క్లో.
okay
So sixteen hundred range. ఒక శారీ ఓపెన్ చేద్దామండి, చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి మనకి.
ఓకే అండి.
పళ్ళ ఈ విధంగా వస్తుంది,
ఓకే అండి, చాలా యూనిక్ డిజైన్ ఉందండి.
యూనిక్ డిజైన్ అండి. బ్లౌజ్ కూడా హైలైట్గా ఉంది, self design, contrast colour, border colour వచ్చింది.
Okay,
శారీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి, మంచి క్వాలిటీ.
ఓకే
రేంజ్ ఓన్లీ పదహారు వందలు అండి.
ఓకే అండి.
సో ఇంకొక డిజైన్ ఓపెన్ చేద్దాం.
వేరే ఊరు వాళ్ళు అయితే తెప్పించుకోవచ్చండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో ఇది ఇంకొక డిజైన్, బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి.
శారీ డిజైన్ చూద్దాం. యూనిక్ డిజైన్ అండి ఇది, సింగిల్ పీస్ మాత్రమే.
ఓకే, చాలా డిఫరెంట్గా హైలైట్గా ఉందండి.
జరీ కూడా పట్టు చీరలకి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా పట్టు చీరలు జరీ ఇచ్చినారండి. మంచి సాఫ్ట్ జరీ.
ఓకే అండి.
ఇంకొక డిజైన్ చూద్దామండి. ఏదైనా సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో శారీ పళ్ళు ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి, డిఫరెంట్ లుక్ ఉందండి.
మంచి కలర్ కాంబినేషన్స్ ఇవి.
ఓకే.
ఒకసారి ఇంకొక శారీ చూద్దాం. బ్లౌజ్ ఇది సరిగ్గా కనిపించలేదు. ఇంకో శారీ చూద్దామండి. పళ్ళు ఈ విధంగా వచ్చింది.
ఓకే అండి, పళ్ళు ఈ విధంగా వచ్చింది ఈ శారీకి.
సో బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే అండి, ఈ విధంగా. ఓకే అండి, sixteen hundred cost.
Blouse sixteen hundred range అండి. malaisilk చాలా సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
లోకల్ వాళ్ళు అయితే పర్సనల్గా వచ్చి తీసుకోవాల్సింది అని కోరుకుంటున్నామండి. వేరే ఊరు వాళ్ళకైతే షిప్పింగ్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్.
ఓకే అండి, ఇందులోనే ఇంకో డిజైన్ చూద్దాం. మలై సిల్క్లో ఇది ఒక కొత్త డిజైన్ అండి.
ఓకే అండి.
చాలా హైలైట్ కాంబినేషన్ ఇచ్చినారు.
అండి ఎక్సలెంట్ ఉందండి బార్డరు.
మంచి మంచి బిస్కెట్ కలర్కి ఉల్లిపొట్టు కలర్ బార్డరు, బిస్కెట్ కలర్కి మళ్ళీ పిస్తా బార్డర్ అండి.
ఓకే,
హైలైట్ కాంబినేషన్.
అవునండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, తెలిసిపోతుంది మనకి.
ఇది డిజైన్ వీవింగ్ అండి, ప్రింటా?
ఇదంతా వీవింగ్ డిజైన్ అండి, లేటెస్ట్ డిజైన్ ఇది, చాలా బాగుంటుంది.
ఓకే.
పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి,
ఓకే అండి, కొంగు.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఓకే అండి, చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చారండి, చాలా బాగుందండి.
మధ్యలో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, డిజైన్ కానీ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది.
అవునండి, ఫ్లవర్స్ వచ్చాయండి, చిన్న చిన్న తీగలు ఫ్లవర్స్ లాగా.
మలై సిల్క్లో పదహారు వందలు అండి, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే, only sixteen hundred.
Two colours ఇందులో, ఈ డిజైన్లో టూ కలర్స్ ఇంతకుముందు చూసినాం మనం వేరే డిజైన్లో కూడా.
Okay అండి. అవునండి,
సో ఇలా
కొంచెం కలర్ డిఫరెన్స్ ఉందండి లైట్గా,
లైట్ డార్క్, కొద్దిగా లైట్ డార్క్ అండి.
అంతే. చాలా బాగుంది అండి, ఎక్సలెంట్ డిజైన్, యూనిక్ కాన్సెప్ట్ ఉందండి ఇది.
ఓకే అండి, ఇందులో నెక్స్ట్ వెరైటీ చూద్దాం బుట్టాలో.
ఓకే.
సో ఇది కొత్త కొత్త వెరైటీ అండి ఇది కూడా.
ఓకే అండి.
సో ఇది malaisilk.
ఓకే.
మలై సిల్క్లో బుట్ట అండి ఇది.
ఓకే అండి.
మనకి ఇది కూడా బటర్ సిల్క్ లాగే ఉంటుంది, కొద్దిగా ఇంకా ఇంకా సాఫ్ట్ ఉంటుందండి malaisilk అంటే, ఇంకా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే అండి.
త్రీ కలర్స్ మాత్రమే, ఎయిటీన్ హండ్రెడ్ అండి ఇది. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
సరే అండి.
హైలైట్ వెరైటీ ఉందండి.
ఇంకా సాఫ్ట్ ఉంటుందండి, చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది ఇది.
అండి క్వాలిటీ చాలా సుపీరియర్గా అనిపిస్తుందండి.
పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి.
ఓకే.
ఇందులో స్పెషాలిటీ వచ్చేసి మనకి డిజిటల్ డిజైన్ వస్తుంది, మళ్ళీ బుట్ట వీవింగ్ బుట్ట వస్తుందండి ఇది.
అవునండి, జరీ జరీ వీవింగ్ బుట్ట.
జరీ వీవింగ్ బుట్ట వస్తుంది, చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే.
ఎయిటీన్ హండ్రెడ్ అండి కాస్ట్ వచ్చేసి మనకి.
ఓకే అండి.
సో బ్లౌజ్ చూద్దాం ఒక్కసారి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఓకే అండి, బుట్టాస్ వచ్చి.
బుట్టాస్ వచ్చి సెల్ఫ్ డిజైన్ ఇచ్చినారు.
ఓకే.
సో ఇది వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి
శారీ ఈ విధంగా ఉంటుందండి.
శారీ వీవింగ్ డిజైన్ ప్లస్ బుట్ట, జరి బుట్ట.
ఓకే అండి.
ఈ జరి కూడా సాఫ్ట్ జరి అండి, క్వాలిటీ
క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉందండి, బార్డర్ క్వాలిటీ కానీ.
మంచి కాంబినేషన్స్ అండి. ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే.
ఓకే అండి, ఈ విధంగా ఉందండి.
క్రీమ్కి క్రీమ్కి మెంతి కలర్ బార్డర్
ఓకే. ఎవరికైనా పిక్స్ కావాలంటే కూడా షేర్ చేస్తారండి.
షేర్ చేస్తామండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఇది ఉల్లిపొట్టు కలర్,
ఓకే.
ఇది కొంచెం నెమలి కలర్ లాగుంది.
ఓకే అండి.
ఇది కలర్స్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇది సీకోలో అండి, మంచి సీకోలో సాఫ్ట్ క్వాలిటీలో టూ ఫైవ్ రేంజ్ వస్తుంది ఇది.
ఓకే అండి. ఓకే.
చాలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, పిచ్చివాయి డిజైన్స్ లాగా, కలంకారీ డిజైన్స్ లాగా హైలైట్గా ఉంటాయి ఇవి శారీస్.
ఓకే అండి. ఓకే అండి, బొమ్మలు ఉంటాయి,
బొమ్మలు ఉంటాయి ఈ విధంగా. టూ ఫైవ్ రేంజ్ అండి ఇదంతా.
ఓకే అండి.
కలర్స్ డిజైన్స్ హైలైట్గా ఉంటాయి ఇవి.
ఇది మొత్తం వీవింగ్లో ఉందండి డిజైన్.
మొత్తం థ్రెడ్ థ్రెడ్ బుట్ట అండి, థ్రెడ్ వీవింగ్. అది లైట్ వెయిట్ ఉంటుందండి.
ఓకే అండి.
దీని స్పెషాలిటీ వచ్చేసి ఇలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇవి శారీస్.
యూనిక్ ఉందండి డిజైన్.
యూనిక్ డిజైన్స్ అండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఓకే.
కలర్ కాంబినేషన్ కానీ కలర్స్ కానీ చాలా హైలైట్గా ఉంటాయి ఇవి.
మంచి షైనింగ్ కూడా ఉందండి.
మంచి బ్రైట్ షైనింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వాష్ అండ్ వేర్ అండి, ఇది వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
కలర్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. ఇది పోచంపల్లి డిజైన్ ఇచ్చినారు. ఏదైనా టూ ఫైవ్ అండి, Two five.
ఓకే అండి, టూ ఫైవ్.
మనం పళ్ళు చూద్దామండి.
ఓకే అండి.
సో ఈ విధంగా పళ్ళు వస్తుంది మనకి,
ఎక్సలెంట్ ఉందండి.
చాలా గ్రాండ్గా వస్తాయండి, చాలా బాగుంటుంది.
ఓకే.
బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి ఇది.
ఓకే అండి.
శారీ డిజైన్ ఈ విధంగా వస్తుందండి. ఇంకా కూడా కలర్స్ చూద్దాం,
ఎక్సలెంట్ ఉందండి.
అన్నీ హైలైట్గా ఉంటాయండి. పళ్ళు,
ఓకే అండి, పళ్ళు కూడా చూడొచ్చండి. చాలా చాలా డీసెంట్ డిజైన్ ఇచ్చారండి.
బ్లౌజ్ లైట్ వెయిట్ జరీ అండి, క్వాలిటీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది శారీ.
ఓకే అండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, శారీ డిజైన్ అండి.
బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. ఓకే అండి.
ఇంకొక డిజైన్ కూడా చూద్దాము.
అన్ని శారీస్ ఈ విధంగానే రిచ్ పళ్ళు వస్తుంది, జరీ జరీ పళ్ళు వస్తుంది.
ఓకే అండి. ఓకే.
సో ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్ వస్తాయండి ఇవన్నీ శారీస్, లైట్ వెయిట్ శారీస్ అండి. With blouse variety.
With blouse variety, light weight saris.
Blouse finishing చూడండి ఎంత నైస్గా ఉందో ఇది. ఈ విధంగా ఫినిషింగ్ వస్తుంది.
అవునండి.
ఓన్లీ టూ ఫైవ్ అండి, two thousand five hundred.
Okay.
Officially మంచి రిచ్ లుక్ ఉంటాయండి, చాలా డీసెంట్గా ఉంటాయి ఈ శారీస్.
ఓకే అండి. పార్టీస్లో కూడా కట్టుకుంటే యూనిక్గా ఉంటుందండి.
పార్టీకి కూడా యూనిక్గా ఉంటాయి ఇవి.
ఓకే.
సో ఈ విధంగా ఒక్కొక్క శారీ ఒక్కొక్క హైలైట్ డిజైన్స్ అండి ఇవి.
ఓకే.
సో ఈ విధంగా పళ్ళు, బ్లౌజ్.
ఓకే అండి.
సో ఈ విధంగా వస్తాయి.
ఓకే అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. లేటెస్ట్ వెరైటీ అండి, మష్రూమ్ పట్టులో. ఇది మష్రూమ్ పట్టులో కలర్ కాంబినేషన్స్ అన్ని కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు,
ఓకే. ఓకే అండి.
కాంబినేషన్స్ హైలైట్ కాంబినేషన్స్ అండి ఇది.
ఓకే అండి.
చాలా చాలా బాగుంటాయి. క్లాత్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది, పట్టు చీర లాగా ఉంటుంది ఇది. మష్రూమ్ పట్టు అంటారు దీనికి.
ఓకే అండి.
సెవెన్ కలర్స్ మాత్రమే, లిమిటెడ్ శారీస్ ఇవి.
ఓకే.
బార్డర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉంటాయి.
ఓకే అండి. ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాము.
ఓకే అండి. సో ఇది బేబీ పింక్కి చాక్లెట్ బార్డర్ అండి.
ఓకే అండి.
ఒకసారి పళ్ళు చూద్దాం, పళ్ళు బ్లౌజ్ చూద్దాము.
ఓకే.
మంచి హైలైట్ కాంబినేషన్ ఇది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి, త్రీ థౌజండ్ మాత్రమే.
ఓకే అండి.
ఈ విధంగా వస్తుంది మనకి పళ్ళు కానీ బార్డర్ కానీ చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఓకే అండి. చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా యూనిక్గా ఉంది.
Decent colour, decent combination, quality highlight quality.
okay. శారీలో ఈ విధంగా ప్యారెట్ బుట్ట వచ్చిందండి.
సో మనకి బ్లౌజ్ ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బార్డర్ అండి.
ఓకే.
కలర్స్ చూద్దామండి.
ఓకే అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చండి, అందుకే విడివిడిగా చూపిస్తున్నాము.
ఓన్లీ త్రీ థౌజండ్ అండి కాస్ట్ వచ్చేసి మనకి, చాలా రీజనబుల్ ప్రైస్.
ఓకే.
సో ఈ విధంగా వైలెట్ కలర్కి మంచి మెంతి కలర్ బార్డరు,
అదే కలర్ పళ్ళు అండి ఇది.
పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఓకే. ఓకే అండి.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
ఓకే అండి. బుట్టాస్ ఈ విధంగా జంట ప్యారెట్స్ ఉంటాయండి.
నెక్స్ట్ కలర్ చూద్దాం.
ఓకే.
మంచి ప్యారెట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ బార్డర్.
యూనిక్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
శారీ క్లాత్ కానీ జరీ కానీ పళ్ళు కానీ
క్వాలిటీ చూడొచ్చండి, చాలా బాగుంది. అలాగే మనకు డిజైన్ కూడా చూడొచ్చండి, ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేసి చూస్తేనే తెలుస్తుందండి క్వాలిటీ ఎలా ఉంది అనేది.
డీసెంట్ కలర్స్, డీసెంట్ క్వాలిటీ అండి ఇది. చాలా సాఫ్ట్ ఉంటాయండి ఈ శారీస్.
ఓకే అండి, వినడానికి ప్రైస్ ఎక్కువ కనిపించినా కూడా వర్తబుల్ అండి.
అది ఎయిట్ థౌజండ్ నుంచి ఉన్నాయండి. మంచి వర్తబుల్ క్వాలిటీ ఇది. త్రీ థౌజండే మన దగ్గర చాలా తక్కువ పెట్టినాం రేటు.
ఓకే ఓకే అండి.
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉందండి ఇవి. మన దగ్గర ఈ వెరైటీలో త్రీ థౌజండ్ పెట్టినామండి.
ఓకే అండి, బ్లౌజా అండి?
ఇది బ్లౌజు,
ఓకే అండి.
పళ్ళు ఈ విధంగా వస్తుంది, మంచి గ్రాండ్ పళ్ళు,
ఓకే అండి, నెక్స్ట్ కలరు.
మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి రెడ్ బార్డర్,
అవునండి.
పళ్ళు ఈ డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ ఈ విధంగా contrast blouse.
Okay,
Next snuff colour, మంచి డార్క్ స్నఫ్ కలర్, పళ్ళుకి డిఫరెంట్ కాంబినేషన్ ఇచ్చినారు.
అవునండి, కలర్ కాంబినేషన్స్ చాలా యూనిక్గా ఉన్నాయి.
సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు కలరు, బాడీ మన బార్డర్ కలరు,
బా బార్డర్ కలరు సేమ్ ఉంటుందండి. బార్డర్ బార్డర్ కలరు, పల్లో కలరు, అలాగే బ్లౌజ్ Colour same ఉంటుంది.
blouse colour. క్వాలిటీ మాత్రం హైలైట్ క్వాలిటీ అండి. జరీ యూజ్ చేయడం కానీ అన్ని పట్టు చీర క్వాలిటీ అండి ఇదంతా.
ఓకే అండి.
Only limited colours, seven colours మాత్రమే ఇవి.
ఓకే అండి, ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పట్ పంపించండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
రేంజ్
అలాగే లోకల్ వాళ్ళైతే, కర్నూలు వాళ్ళు, కర్నూలు దగ్గర చుట్టుపక్కల వాళ్ళైతే పర్సనల్గా వచ్చి చూసి తీసుకోవచ్చండి. కావాలంటే లిమిటెడ్ కలర్స్ ఉన్నందుకు త్వరగా వెళ్ళిపోతాయండి ఇవి. అలాగే ఫెస్టివల్ సీజన్ ఉన్నందుకు కూడా త్వరగా వెళ్ళిపోతాయండి. రిక్వైర్మెంట్ చాలా ఉందండి ఇప్పుడు మంచి మంచి యూనిక్ శారీస్ కోసము. మీరు ఇక్కడ విజిట్ చేయొచ్చండి. ఇంకా చాలా రకాల శారీస్ ఉన్నాయండి. అలాగే ఆఫర్ శారీస్ కూడా ఉన్నాయండి. జార్జెట్ శారీస్లో మంచి ఆఫర్ ఉందండి, మంచి డిస్కౌంట్ రేట్లో ఇస్తున్నారు. డిస్క్రిప్షన్లో వీడియో ఉంటుందండి, చూడాలనుకునే వాళ్ళు చూడొచ్చు.
ఓకే. సో ఈ విధంగా బ్లౌజులు కూడా ఉంటాయండి హాఫ్ పట్టులో. మంచి సాఫ్ట్ క్వాలిటీ అండి.
ఓకే అండి. ఓకే,
సో రకరకాల డిజైన్స్ ఉంటాయి. సెల్ఫ్ డిజైన్, బుట్ట, ప్లెయిన్,
అవునండి, సెల్ఫ్ డిజైను, బార్డర్వి, బుట్టాస్, సిల్వర్ బుట్ట, యూనిక్ డిజైన్స్.
చిన్న బార్డరు, బుట్ట, మంచి క్వాలిటీ అండి హాఫ్ పట్టులో.
ఓకే అండి, ప్లెయిన్.
సో ఇది కాంబినేషన్స్ ఒక్కొక్కటి ఒకటి చూద్దాం. వన్ ఫిఫ్టీ అండి రేంజ్ వచ్చేసి మనకి. చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టినాము.
ఓకే అండి, వీటిలో ఏదైనా వన్ ఫిఫ్టీనా అండి?
సో ఇది డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలా దీనికి, లేదా శారీతో పాటు ఏదైనా కావాలనుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది శారీతో పాటు ఉంటేనే.
ఓకే అండి.
ఈ విధంగా ఉంటాయి బ్లౌజెస్.
ఓకే అండి.
ఆ పట్టులో ఏదైనా వన్ ఫిఫ్టీ అండి. మీటర్ పక్కా మీటర్ వస్తుందండి, మీటరే ఉంటుంది.
ఓకే అండి, మీటర్దే ఉంటుంది.
సో ఈ విధంగా ఉంటుంది.
ఓకే అండి.
సో ఏదైనా వన్ ఫిఫ్టీ అండి.
ఓకే అండి.
సో ఈ విధంగా గోల్డెన్ జరీ,
అండి కలర్స్ కూడా అన్నీ ఈ విధంగా ఉంటాయండి.
సిల్వర్ జరీ, సో ఈ విధంగా సిల్వర్ జరీ ఏదైనా వన్ ఫిఫ్టీ అండి.
ఓకే అండి.
మీటర్ పక్కా మీటర్ వస్తుంది. సో ఈ విధంగా ఈ విధంగా ఒక పీస్ అయినా తీసుకోవచ్చండి, డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు.
ఓకే అండి.
సో ఇది వచ్చేసి ఈ కాటన్ వెరైటీస్లో కూడా ఉంటాయి. ఇది కూడా వన్ ఫిఫ్టీనే అండి, ఏదైనా వన్ ఫిఫ్టీనే.
లెంత్ ఎంత ఉంటుందండి ఇది?
వన్ మీటర్ అండి, అన్నీ వన్ మీటరే, వన్ మీటర్ పక్కా వన్ మీటర్,
ఇది కూడా వన్ మీటరే. వన్ మీటర్ కంటే తక్కువ సేల్ చేయరు. ఓకే అండి.
అన్నీ వన్ మీటరే అండి.
వన్ మీటర్ అండి, చాలా బాగున్నాయండి.
సో డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు, మీరు మ్యాచింగ్ కావాలనుకుంటే చూసి తీసుకోవచ్చు.
ఓకే అండి. బయట కంటే చాలా రీజనబుల్ ఉందండి.
చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
మీరు బయట కనుక్కోవచ్చండి ఇలాంటివి ఎలా ఎంత రేటు ఉన్నాయనేది. ఓకే అండి. ఇవే కాకుండా ఏమేమి ఉంటాయండి?
ఇంకా అన్ని వెరైటీస్ ఉంటాయండి. కాటన్ శారీస్ ఉంటాయి, జార్జెట్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ, సూరత్ వెరైటీ, బనారస్ వెరైటీ, అన్ని వెరైటీస్ ఉంటాయి. డైరెక్ట్గా విజిట్ చేయండి.
Address చెప్పండి ఒకసారి.
Address Aishwarya Gadwal Saree House, Venkataramana Colony, road number eight, near lassi corner, beside Sai my homes apartment అండి.
okay అండి. ఓకే అండి.
సో ఏమన్నా డౌట్ ఉంటే ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, కాల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే అండి, thank you very much. నమస్తే.